Okay, I come to Pedda Ahobilam.
అది పోతాయండి మాకు ఈడ.
ఏంటంటే వీడు చూడండి బంటు. వీళ్ళైతే ఉక్కు స్తంభం కాడికి పైకి ఎక్కుదామంటున్నారు.
గొర్రె తింటుంది.
వీడు చూడండి, వీడు వీనికి ఏమైందిరా? Hello guys, welcome back to my channel. This is NARASIMHA. ఇప్పుడైతే మన స్క్వాడ్ అందరు వచ్చేసారు. అయితే అహోబిలం బయలుదేరుతున్నాం. మాట్లాడుకుందాం, చలో రైట్.
ఈ చావారాని అమ్మ కూడా.
Emotional damage.
తిప్పు, ఇప్పుడు తిప్పు కేసు.
బాగానే వచ్చిందే. ఆఫ్ చేయలేరు అన్న సార్లే. ఏంటి అంటారు?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇంకా మన వాళ్ళు అయితే పెట్రోల్ అయితే పట్టిస్తున్నారు. పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మేమైతే ఇప్పుడే వచ్చేసాం. దర్శనానికి అయితే పోతున్నాం చిన్న అహోబిలం. ఏ అందరూ రావాలంటే ఒక్కొక్కరికి గిట్ట పెడతా. చలో తీసాను. మేమైతే ఇప్పుడు వచ్చేసినాం. దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇంకా పోయి తినేసి హోటల్కి ఎత్తుకో హోటల్కి పోయి తినేసి ఇంకా పెద్దోలానికి బయలుదేరాలి. వీళ్ళు ఏడన్నారో కనిపించడంలో మా బ్యాచ్ వాళ్ళందరూ. మేమైతే విడిపోయినాం. ఇప్పుడైతే తింటాం. ఇంకా వీడైతే చట్నీ అడుగుతున్నాడు. చట్నీ బకెట్ బకెట్ తెచ్చి పెట్టమని చెప్పినా నేను.
ఖతం, బాయ్ బాయ్, టాటా.
నేను ఈ పప్పాడు, వీడు పూరి తీసుకున్నాడు. ఈ మనిషికి రెండు దోశలు కావాలంట. ఇప్పుడైతే పెద్దోలానికి అయితే బయలుదేరినాము. ఇంకా పెద్దోలానికి పోయి అక్కడ నుంచి మళ్ళా పైకి ఎక్కాలనేది డిసైడ్ అవుతాం.
ఎవడు అడిగాడు నిన్ను?
After one kilometres walking I come to Pedda Ahobilam.
ఏమి చెమటలు కారిపోతాయండి మాకు ఈడ.
ఏం చేద్దాం, వీడు చూడండి బంటు. సర్లే పోయింది, ఆగండి ఆగండి కొంచెం. టైం అయితే లిటరల్లీ వన్ థర్టీ అవుతుంది ఇప్పుడు. వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది మేము దర్శనం కంప్లీట్ చేయడానికి. ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇంకా వీళ్ళైతే ఉక్కు స్తంభం కాడికి పైకి ఎక్కుదాం అంటున్నారు.
మా గొర్రె తింటుంది, తినేది బాగున్నదిరా. ఏ తిన్
ఈ గౌడు అందరూ దెబ్బలు తినేస్తాడు ఈడైతే.
హాయ్ అంకల్ అంకలే
వీడు చూడండి, వీడు ఈయనకి ఏమైందిరా.
పై ఇట్లా రా చూడు, ఇట్లాను ఇట్లా
ఇప్పుడైతే పెద్దోబిలం నుంచి కాశీనాయన దగ్గరికి వచ్చే కాశీనాయన దగ్గరికి వచ్చేసినాం. ఇంకా పోయి దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి బయలుదేరడమే.
పారే పోదాం బా.
ఇదైతే గుడి ఎంట్రన్స్ బాబిల్ చేసినారు. ముందైతే ఇట్లా లేదు గుడి, ఇప్పుడైతే మొత్తం కన్స్ట్రక్షన్ రీకన్స్ట్రక్షన్ చేసినారు.
నాకు కొడతాడు నేను ఏమన్నా ముక్కరా ఊరే కళ్ళకు ముక్కుంటారు. అది రెండు.
ఇప్పుడే కాశిరెడ్డి నాయన కాడైతే దర్శనం అయిపోయింది. అక్కడ ఇక్కడే భోజనం కూడా చేసుకున్నాము. ఎందుకంటే కాశిరెడ్డి నాయన దగ్గర ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్నదానం అయితే ఉంటుంది కాబట్టి అందరం అయితే ఇక్కడే అన్నం తిన్నాం. మేమైతే ఇంటికి బయలుదేరినాం. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడైతే ఇక్కడైతే ఫుల్ వర్షం పడుతుంది.
వాసనలో తడిసినాము, తినక దెంగి తినేకపోయినాము.